అందరికీ నమస్కారం. Navrathri సిరీస్లో ఆరవ రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని శ్రీ మీనాక్షి అమ్మవారి రూపంలో అలంకరించారు. అలాగే మరోవైపు స్కందమాత అలంకరణ కూడా చేశారు. స్కందమాత పార్వతీదేవి అవతారాలలో ఐదవ అవతారంగా చెప్తారు. స్కందుడి తల్లి కాబట్టి స్కందమాత అంటారు. స్కందుడు అంటే కార్తికేయ స్వామి. పార్వతీదేవి అవతారమైన దుర్గాదేవి మరియు శివుని కుమారుడు కార్తికేయ స్వామి. అలాగే మీనాక్షి అమ్మ అలంకారం. మదురై రాజు అయిన మలయధ్వజుని కుమార్తె శ్రీ మీనాక్షి అమ్మ. అలాగే శివుని స్వరూపమైన సుందరేశ్వరుని దైవిక భార్య మరియు విష్ణువు స్వరూపమైన అలగర్వుని సోదరిగా చెప్తారు. మీనాక్షి రూపమైన అమ్మవారు ఆకుపచ్చ వర్ణంలో ఉంటారు. ఎందుకంటే మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం వివాహమైన స్త్రీలు మరియు పెళ్లి కాని బాలికలు పసుపుని సౌందర్య సాధనంగా ఉపయోగిస్తారు. అలాగే శ్రీ మీనాక్షి అమ్మవారు సంధ్యా సమయంలో పసుపు రాసుకున్నప్పుడు అమ్మవారు శ్యామవర్ణం నుండి ఆకుపచ్చ వర్ణంలోకి మారినట్లు చెప్తారు. అందుకే మదురైలోని మీనాక్షి అమ్మవారి విగ్రహం కూడా మరగతం అనే శిలతో చేశారంట. మరగతం అంటే it's a kind of emerald అండి, గ్రీన్ కలర్లో ఉంటుంది. అలాగే అమ్మవారి భుజంపై చిలుక ఉంటుంది. ఎందుకంటే చిలుకలు మాటల్ని అనుకరించగలవు. అలాగే అవి జ్ఞానం మరియు సంభాషణ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అందుకే అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదించే దేవత కాబట్టి జ్ఞానానికి ప్రతీకగా అమ్మవారి భుజంపై చిలుక ఉంటుంది. మీనాక్షి అమ్మవారి అలంకరణ విశిష్టత గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్స్ ద్వారా సరిచేయండి. అలాగే మీకు తెలిసిన విషయాలు కూడా నాతో షేర్ చేసుకోండి. అలాగే Navrathri ఉత్సవాల సందర్భంగా మా ఊరిలోని వెంకటేశ్వర స్వామి గుడిలో ఆరవ రోజు స్వామివారిని శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా అలంకరించారు. ఎంత క్రియేటివ్గా చేశారో మీరు కూడా చూడండి. అండ్ ఈ వీడియో నచ్చి మీరు ఎంకరేజ్ చేయాలి అనుకుంటే please do subscribe my channel and please do like, share and comment. అలాగే day 1 to day 5 వరకు అమ్మవారు మరియు స్వామివారి అలంకరణ వీడియోస్ షార్ట్ వీడియోస్లో షేర్ చేసుకున్నానండి. వాటి లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do watch and thank you so much for watching this video.